నీ మీద ఒట్టు ఆలంబుడనేవాడికి అబద్ధాలు చెప్పడం బాగా అలవాటు అందరూ అతడి మాటలు నమ్మడం మానేసరికి ఒట్లు వేయడం ప్రారంభించాడు ఆ ఊళ్ళో చాలామందికి ఒట్లు హాని చేస్తాయనే నమ్మకం ఉంది ఒక రోజున ఆలంబుడు పొరుగింటికి వెళ్ళేసరికి అవ్వ ఒక ఆవిడ మనవడికి కథ చెబుతూ ఆ రామనాథం ఉత్త నేతిబీరకాయ అని అన్నది మనవడు నేతిబీరకాయ అంటే ఏమిటని అడిగాడు నేతిబీరకాయలో నెయ్యి ఉండనట్లే రామనాథంలో రాముడి లక్షణాలేం లేవని అవ్వ వివరించింది అప్పుడు ఆలంబుడు కలగజేసుకొని అవ్వ నిన్ననే మా ఇంట్లో నెయ్యి అయిపోయింది నేను పెరట్లో నాలుగు నేతిబీరకాయలు కోసి తెచ్చిపెట్టి వాటిని పిండి గిన్నెడు నెయ్యి చేశాను నువ్వేమో నేతిబీరకాయలో నెయ్యి లేదంటావేం అని అన్నాడు నీ బుద్ధే అంతా అన్నీ అబద్ధాలు లేకపోతే నేతిబీరకాయలో నెయ్యేమిటి అని అన్నది అవ్వ లేదవ్వ నీ మీద ఒట్టు నేను నిజం చెప్పాను అని వెళ్ళిపోయాడు ఆలంబుడు ఆ రాత్రి అవ్వకు జ్వరం వచ్చింది అవ్వ పలవరిస్తూ ఆలంబుడు అబద్ధం చెప్పి నా మీద ఒట్టు వేశాడు అందుకే నాకు ఈ జ్వరం అని అన్నది మర్నాడు అవ్వ పెద్ద కొడుకు రమణయ్య ఆలంబుడింటికి వెళ్ళాడు ఆలంబుడింట్లో లేడు కానీ ఆ ఇంటి అరుగు మీద మరొక ముగ్గురు ఆలంబుడి కోసం ఎదురు చూస్తున్నారు అందులో ఒకడి పేరు సోము అతడు ఆలంబుడి ఈడువాడే రోజున సోముతో తెల్లకాకులుండవని పందెం కట్టాడు సోము ఉన్నాయన్నాడట అలా ఉంటే వాటిని తనే ముందు పట్టుకుంటానన్నాడు ఆలంబుడు ఎవరు ముందు తెల్లకాకిని పట్టి తెస్తే వారికి రెండో వారు నూరు ఇవ్వాలని పందెం సోముకు రెండు రోజుల క్రితం పెరట్లో చెట్టు కింద కాకిపిల్ల ఒకటి కనిపించింది దాన్ని చూసి అతడి తాత ఇది తెల్లగా ఉంది అంటే పుట్టుక ఉంది బహుశా ఎంతో కాలం బ్రతకదు అని అన్నాడు ఏమైతేనేం ఇది నాకు వంద వరహాలు సంపాదించి పెడుతుంది అంటూ సోము దాన్ని అరచేత ఉంచుకొని ఆలంబుడి వద్దకు వెళ్ళి విషయం చెప్పాడు ఆలంబుడు నవ్వి మీకంటే ముందే నేను తెల్లకాకుల్ని చూశాను మన ఊళ్ళో అన్నీ తెల్లకాకులే అన్నింటికి నేనే నల్ల రంగు వేశాను ఇదొక్కటే నాకు దొరకకుండా తప్పించుకుంది దీనికి రంగు వేస్తా ఇలా ఇవ్వు అని అన్నాడు సోము చిరాకు పడి ముందు నాకు వంద వరహాలు ఇవ్వు అన్నాడు దానికి ఆలంబుడు నీకంటే ముందు బోలెడు తెల్లకాకుల్ని చూసి కూడా నేను నిన్ను డబ్బు అడిగానా అన్నాడు అన్నీ అబద్ధాలు అన్నాడు సోము అబద్ధాలు కాదురా నీ మీద ఒట్టు అన్నాడు ఆలంబుడు సోము తిట్టుకుంటూ వెళ్ళి ఒకచోట ఊబిలో కూరుకుపోయాడు ఎవరో చూసి సమయానికి రక్షించి ఉండకపోతే వాడికా రోజుతో భూమి మీద నూకలు చెల్లేవే తన మీద అబద్ధపు ఒట్టు వేసినందుకు సంజాయిషి అడగడానికి వచ్చాడు అతనిప్పుడు అరుగు మీద రెండో మనిషి పేరు కాముడు అతడు పేరంటమ్మ గుడి దగ్గర ఉండే సీతను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఆ విషయం ఆలంబుడికి చెబితే అరే దానికి చట్టిముక్కు కదా ఏం బాగుంటుంది అన్నాడు చట్టిముక్కే ఇష్టం అన్నాడు కాముడు ఇది జరిగాక ఆలంబుడు సీత వద్దకు వెళ్ళి నేను చెప్పానని చెప్పకు కాముడు నీది చట్టిముక్కని అందరి దగ్గర వేలాకోలం చేస్తున్నాడు మీ నాన్న వద్ద బాగా డబ్బుంది కదా అని కానీ లేకుంటే నువ్వంటే వాడికి ఇష్టం లేదు అని చెప్పాడు సీతకు కోపం వచ్చి కాముడితో మాట్లాడటం మానేసింది సీత తండ్రి ద్వారా విషయం తెలిసి కాముడు ఆలంబుడి వద్దకు వెళ్ళి నువ్వే దానికి విషం నూరిపోసావు మళ్ళీ నువ్వే దానికి మంచి మాటలు చెప్పు అన్నాడు ఇందుకు ఆలంబుడు నాకేం తెలియదు నీ మీద ఒట్టు అన్నాడు ఆ తరువాత కాసేపటికి కాముడికి వడదెబ్బ తగిలి స్పృహ తప్పిపోయాడు సీత అతడికి సపర్యలు చేసింది స్పృహ వచ్చాక సీతకు అసలు విషయం చెప్పాడు కాముడు ఇద్దరి మధ్య అపార్థాలు తొలగిపోయాయి ఈరోజు కాముడు ఆలంబుణ్ణి సంజాయిషి అడగాలని వచ్చాడు ఆ ఇంటి అరుగు మీదున్న మూడో మనిషి గణపతి ఆయనకు పెద్ద మామిడి తోట ఉంది ఆ తోటలోంచి దొంగ ఒకడు దాదాపు వంద మామిడికాయలు దొంగలించడం ఆలంబుడు చూశాడట ఆ దొంగ పేరు దీపయ్య అని అతడు చెప్పాడు ఈ దీపయ్య పేదరైతు నిజాయితీ పరుడు కానీ గణపతి తోటలో కాయలు పోయాయి దీపయ్య ఇంట్లో ఉన్నాయి అందుకని గణపతి అతడి నుంచి కాయలు లాక్కొని బాగా దేహశుద్ధి చేయించి పంపాడు ఈలోగా గణపతి తోటకాపలావాడు భోషయ్య దీపయ్య ఇంటికి వచ్చి యజమాని చెబితే వంద కాయలు కోశాను మధ్యలో అనుకోని పని తగిలి ఆలంబుడికి చెబితే కాయల్ని నీ ఇంట్లో ఉంచమన్నాడు ఆ సమయంలో నీ ఇంట్లో ఎవరూ లేరు తలుపులు తెరిచే ఉన్నాయి కాయల్ని నీ ఇంట్లో పెట్టి ఆలంబుడితో ఈ సంగతి చెప్పమన్నాను జరిగింది ఇదైతే నువ్వు అనవసరంగా దెబ్బలు తిన్నావేమిటి అన్నాడు బాధగా వెంటనే దీపయ్య భోషయ్య గణపతి వద్దకు వెళ్ళారు ఆయన ఆలంబుడికి కబురు పెట్టాడు అతడు వచ్చి గణపతితో నీకేం పాత పగలుండి దీపయ్యను కొట్టావో నేను దీపయ్య దొంగ అని చెప్పలేదు నీ మీద ఒట్టు అన్నాడు ఆ సాయంత్రం గణపతి స్నానానికి వెళ్ళి కాలవలో సుడిగుండంలో చిక్కుకొని చావు తప్పి కన్నులొట్టపోయి ఒడ్డు చేరాడు ఇప్పుడు గణపతి ఆలంబుణ్ణి అబద్ధపు ఒట్టు వేసినందుకు సంజాయిషి అడగాలని వచ్చాడు రమణయ్యతో కలిసి మొత్తం నలుగురు అక్కడ ఆలంబుడి కోసం ఎదురు చూస్తున్నారు ఎంతకు ఆలంబుడి జాడలేదు అప్పుడు రమణయ్య మిగతా వాళ్ళతో అతడికి రాడు మనం గ్రామాధికారికి ఫిర్యాదు చేద్దామన్నాడు సరేనని నలుగురు కలిసి గ్రామాధికారి వద్దకు వెళ్ళారు ఆ సమయానికి అక్కడ దేశపు రాజు మంత్రితో సహా వచ్చి ఉన్నారు గ్రామ పరిపాలన ఎలా సాగుతున్నది వాళ్ళు గ్రామాధికారిని అడిగి తెలుసుకుంటున్నారు ఇంతలో అక్కడికి రమణయ్య బృందం వచ్చి చేరారు రాజు వాళ్ళ గోడు విని అతడు అబద్ధాలు ఆడతాడని తెలిసి అతడిని ఎందుకు దగ్గరకు రాణిస్తారు అతడి మాటలు ఎందుకు నమ్ముతారు అని ప్రశ్నించాడు దానికి గ్రామాధికారి వినయంగా ప్రభు ఇప్పుడు ఆ విషయం వద్దు అవతలి మనిషి మీద అబద్ధపు ఒట్లు వేయడం హత్యతో సమానం అందుకు తగిన శిక్ష అతడికి విధించాలి అని అన్నాడు వెంటనే రాజుభటులు బయలుదేరి వెళ్ళి ఆలంబుణ్ణి వెతికి పట్టుకొని తీసుకువచ్చారు రాజు అతన్ని జరిగిందానికి సంజాయిషి అడిగారు ఆలంబుడు వెంటనే ప్రభు వీళ్ళందరూ నా మీద ఎందుకో పగబట్టారు నా గురించి అన్ని అబద్ధాలు చెబుతున్నారు నాకేమీ తెలియదు మీ మీద ఒట్టు అన్నాడు అంతే రాజుకు కడుపులో తిప్పినట్లయింది ఆయన కోపంతో మండిపడుతూ ఇతడు దారుణమైన హంతకుడు ఇతడిని క్షమించకూడదు వెంటనే ఉరి తీయండి అన్నాడు మంత్రి కలగజేసుకొని ప్రభు ఇతడు హంతకుడు అన్న మీ అభిప్రాయంతో ఏకీభవించగలను కానీ ఇతడికి ఉరి తీయాలన్న నిర్ణయం మాత్రం తగదు అని అన్నాడు హంతకుడికి ఉరిశిక్ష విధించడం తగదా ఎందుకని అన్నాడు రాజు ఆశ్చర్యంగా మంత్రి రాజును అక్కడి నుంచి చాటుకు తీసుకువెళ్ళి ప్రభు రాజకీయం గురించి తమకు వేరే చెప్పాలా ప్రస్తుతం పొరుగు రాజు మన మీద యుద్ధ సన్నాహాలు చేస్తున్నట్లు చారులు వార్త తెచ్చారు యుద్ధం జరిగితే జయం మనదే కానీ ఆలంబుడు ఉండగా మనం సైన్యాన్ని శ్రమ పెట్టడం ఎందుకు అతడి చేత దేశపు సైనికులందరి మీద అబద్ధపు ఒట్లు వేయిద్దాం అవసరం అయితే పొరుగు రాజు మీదే ఒట్టు వేయిద్దాం ఇలాంటప్పుడు ఆలంబుణ్ణి ఒరితీయడం తగునా అని అన్నాడు దీనికి రాజు చిరాకపడి మంత్రాలకు చింతకాయలు రాలతాయా మూఢనమ్మకాలతో దేశాన్ని జయించగలిగితే మనకు ఆయుధాలెందుకు సైనిక బలం ఎందుకు బలపరాక్రమాలెందుకు అన్నాడు మంత్రి నవ్వి ఒట్టు మూఢనమ్మకమని మీరే అన్నారు కదా ప్రభు ఆలంబుడికి ఉరిశిక్ష విధించడం మూఢనమ్మకంతోనే కదా అన్నాడు అప్పుడు రాజు ఆశ్చర్యపడి అవును నా వివేకం ఏమైంది అంత సులభంగా నేను ఎలా మూఢనమ్మకాన్ని గురయ్యాను అని అన్నాడు మీరే కాదు ప్రభు మనుషులందరూ ఇంతే ఎదుటి మనిషిని తప్పు పట్టడానికే చాలామంది మూఢనమ్మకాలను ఆశ్రయిస్తారు ఆలంబుడు అబద్ధం చెప్పాడని ఉక్రోషం ఆ తర్వాత కాకతాళీయంగా ఏదో జరిగితే అది అందువల్లనే అనిపిస్తుంది అలాంటివి నలుగురు నుంచి వింటే అనుమానం బలపడుతుంది అందువల్లనే మీరు ఆలంబుడు మీ మీద ఒట్టు అనగానే కాస్త కలత చెందారు మూఢనమ్మకాలను న్యాయ విచారణకు తేవడమే తప్పు అబద్ధాలు చెప్పడం సాంఘిక సమస్య అది గ్రామస్తులే సర్దుబాటు చేసుకుంటారు తమరు ఆలంబుడిని విడిచిపెట్టండి అన్నాడు మంత్రి రాజు సరేనని అక్కడ చేరిన వారందరికీ మంత్రి అభిప్రాయం చెప్పి ఆలంబుడితో ఒరే నిన్ను విడిచిపెడుతున్నాను కదా అని రెచ్చిపోయి వెచ్చలవిడిగా అబద్ధపు ఒట్లు వేయకు బుద్ధిగా ఉండు అన్నాడు ఆలంబుడు రాజు పాదాలకు మృక్కి ఒట్టు ప్రభు ఇక మీదట మీరు చెప్పినట్లే నడుచుకుంటాను అని వెళ్ళిపోయాడు రాజుకు మూఢనమ్మకం పోయిందో ఆలంబుడిది అబద్ధపు ఒట్టు కాదో కానీ అతడు ఆ ఒట్టు వేసినా అప్పుడు ఆ తర్వాత కూడా ఆయనకేమీ హాని కలగలేదు ధన్యవాదాలు